దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుడిస్తున్న యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందామండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనము. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ఆమేన్. ఈరోజు దేవుడిస్తున్న యొక్క వాగ్దానం ఏంటంటే, ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, మనం నడవవలసిన త్రోవలో మనకి ఆలోచన చెప్పి ఆయన మనల్ని నడిపిస్తానని మనతో మాట్లాడుతున్నాడు. కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, కొన్ని పరిస్థితులు మనకి ఎదురుపడినప్పుడు మనము మొదటగా ఫస్ట్ థింగ్ అందరు చేసే పని ఏంటంటే, ఫస్ట్ థింగ్ దేవుడు మర్చిపోతాం. మొదట దేవుడు మర్చిపోతాము, ఆయన ఏమైనాడో మర్చిపోతాము, ఆయన మనకి ఏం చేశాడో మర్చిపోతాము. అండ్ సేమ్ టైం మనకి సహాయం చేసే దేవుడు మనకి అన్ని వేళ మనతో ఉన్నాడన్న సంగతే మనము మర్చిపోతాం. అందుకే దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చెప్తానని మాట్లాడుతున్నాడండి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో ఏ డోర్స్ క్లోజ్ అయిపోయి ఉన్నాయో, ఏ మార్గాలు మీకు కనిపించట్లేదు, ఏది మీకు ఇబ్బందిగా, అసలు నాకు చుట్టూతా శూన్యంలాగా ఉంది, నాకు ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు, నాకు ఆలోచన చెప్పేవారు లేరు, ఇదిగో ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి అని ఆలోచన చెప్పి ప్రోత్సాహపరిచేవారు నాకు ఎవరు లేరని మీకు అనిపిస్తే, దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీతోనే మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ విమోచకుడు ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చెప్పి నీవు నడవవలసిన మార్గమంతటిలో నేను నీకు నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడండి. ఈరోజు ఈ వాగ్దానంని మీరు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. బలమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. మీకు ఏ మార్గాలు అయితే కనిపించట్లేదని మీరు అనుకుని బాధపడుతూ మీరు స్టక్ అయిపోయి ఉన్నారో, దేవుడు తిరిగి మరలా మీకు ఆలోచన చెప్పి మీ మార్గాన్ని సరళం చేసే దేవుణ్ణి ఈ యొక్క వాగ్దానం చేత ధ్యానించుకుని ప్రార్థన చేయండి. బలమైన కార్యాలు జీవితంలో జరిగిస్తాడు. దేవుని యొక్క వాగ్దానమును దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాము.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు స్తోత్రములు ప్రభువా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధానికి రావడానికి ఇచ్చిన ఈ యొక్క గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి దేవా, మాకిచ్చిన యొక్క అనుదినపు వాగ్దానం బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో మా కష్టములో, మా బాధలో, మా ఇబ్బందిలో, మా ఇరుకులో ప్రభా నీవు ఏమైనావో మేము మర్చిపోయి ఉండొచ్చేమో, కానీ నాయన నీవు ఏమైనావో మమ్మల్ని మరొక్కసారి మీరు మాకు జ్ఞాపకాన్ని తెచ్చినందుకు నీకు వందనాలు స్వామి. అలాగే ప్రభా, మాకు ఏ మార్గము తోచక ఆగిపోయిన మా జీవితాలకి మార్గాన్ని ఏర్పరుస్తానని ఈ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. మనని ఈ వాగ్దానం వింటున్న ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో ఏ మార్గాలు వారికి కనిపించకుండా మరి కనుమరుగుగా ఉన్న వారి జీవితాల్లో మీరే త్రోవని సరళం చేయమని ప్రార్థిస్తూ ఈ వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి నాయన నీ గొప్ప మేలు చేత వారిని నింపి ఆశీర్వదించమని వేడుకుంటూ ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం బట్టి మరొకసారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థన అంతటిని సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.